ఎలా ఉంది?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ తలుచుకున్నా నొప్పి ఉండదు, ఏముండదండి.
ఏముండదండి, రాముల వారు సాక్షాత్తు పరమశివుడు అన్నాడు పార్వతీ.
అది. అది.
బాధ ఉండి అనుకోకండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జయ రామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే.
ఈరోజు ఈవిరాజ్ Park వీరంపాడు నుంచి గ్రీన్ Park వాకర్స్ అసోసియేషన్ వారు మరి యొక్క ఏదైతే 500 సంవత్సరాల నుంచి మనకి రాముల వారి యొక్క భవ్యమైన దివ్యమైన గుడి కట్టించుకోవాలని చెప్పి ఆలోచనతోటి ఎప్పటి నుంచో ఎంతోమంది కరసేవకులందరూ కూడా బలైపోవడం జరిగింది, కొన్ని వేల మంది. అందులో సందర్భంగా మరి ఇన్నాళ్లకు ఈ 500 సంవత్సరాలకి ఇన్నాళ్లకు మనకు రాముల వారి యొక్క విగ్రహం పెట్టుకునేందుకు అవకాశం లభించింది. వర్గ వైషమ్యం లేకుండా, కులాలు మతాలు లేకుండా అందరూ సమిష్టిగా సమైక్యంగా మరి వాళ్ళందరూ కూడా అయోధ్యలో మరి రామ మందిరాన్ని, బాలరాముడి యొక్క రామ మందిరాన్ని నిర్మించడం జరిగింది. అది ఈవేళ సంప్రోక్షణ చేసి ప్రాణప్రతిష్ఠ కావిస్తున్నారు కాబట్టి ప్రధాని మోడీ గారు ఇవాళ ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు. ఆ సందర్భంగా మనం అందరం కూడా శ్రీరాముల వారిని తలుచుకుని, ఎందుకంటే రామో విగ్రహాన్ ధర్మహాని, మర్యాద పురుషోత్తముడైన రాముల వారు ధర్మానికి ప్రతీకగా సత్యాన్ని పలుకుతూ మరి రామరాజ్యాన్ని 11,000 సంవత్సరాలు పరిపాలించి మరి ఆ రామరాజ్యంలో ఏ లోటు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా మనిషి ఎలా జీవించాలి, మానవుడు ఎలా తరించాలి, ఎలా నడవాలి, భార్య పట్ల ఎలా ఉండాలి, సోదరుల ప్రేమ ఎలా ఉండాలి అనేది చక్కగా చూపించి శ్రీ మహావిష్ణువే మానవుడిగా అవతరించాడు. అలాంటి రాముల వారి యొక్క మరి లోగడ దళితవాడల్లో ఈ రామ విగ్రహాన్ని ధర్మని అనేక కార్యక్రమాలు చేయడం జరిగేది. ఈ వేళకి ఆ రాముల వారిని ప్రతి ఒక్కరూ తలుచుకుని 130 కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా మరి రాముల వారి దిక్సూచి అని చెప్పి ఆలోచనతోటి 168 దేశాలు ఈవేళ మరి అక్కడ రాముల వారి యొక్క బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్టకి హాజరవుతున్నారు. వారి దేశాల నుంచి వారు ఇవ్వాల్సినవన్నీ కూడా కానుకలుగా మరి వారు పంపించడం జరుగుతుంది బాలరాముడికి. అంచేత ఇది ఈ యొక్క వివిరాజు Park వీరంపాండ్లో మనందరం కూడా సమైక్యంగా ఇటు పీపీ రోడ్డు తాలూకు ఎంఆర్ఓ ఆఫీస్ కాడి నుంచి, అలాగే వెంకట పద్మావతి అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ ఏడుకొండలవాడి యొక్క దేవాలయం నుంచి నటరాజు టాకీస్ దగ్గర నుంచి, అలాగే అందరూ కూడా మరి ఈ యొక్క ఆంజనేయ రాముల వారి భక్తులు మరి గ్రీన్ Park వారి అసోసియేషన్ వారు అందరూ సమిష్టిగా సుమారు 150 మంది మరి యొక్క జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ అలాగా మరి అంబేద్కర్ గారి స్టాచ్యూ కాడి నుంచి, ప్రకాశం చౌక్ కాడి నుంచి, అలాగే మావుళ్ళమ్మ వారిని దర్శించుకుని, అటుల శ్రీ ఆంజనేయ స్వామి వారిని దాసాంజనేయ స్వామి దర్శించుకుని, గునుపూడి సోమేశ్వర స్వామి రాముల వారి యొక్క దర్శనం చేసుకుని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదాలతోటి మరి యొక్క ఇలా గునుపూడి నుంచి ఇలా వచ్చి భీమరాజు గారి వీరం Park లో మరి భీమరాజు Park వీరం పాండే మనం అందరం కూడా ఆత్మీయతతో మరి ఆ రాముల వారిని యొక్క తలుచుకుంటూ రాముల వారిలాగే ప్రతి ఒక్కరూ ధర్మాన్ని ఆచరిస్తూ సత్యాన్ని పలుకుతూ మరి ముందుకు సాగాలని చెప్పి ఆయన మార్గదర్శనంగా మనందరం కూడా ఈ రోజు నుంచే ఆ ధర్మాన్ని ఆచరించాలని.
ర్యాలీగా గురుపూడి సోమేశ్వర
కానీ ఈ వేళ మరి రామక్షేత్ర ట్రస్ట్ వారు నిర్ణయించిన ప్రకారం ఈ మధ్యాహ్నం 12:29కి అభిజిత్ లగ్నం అంటారు దాన్ని. ఈ 12:29 నిమిషాలకి ప్రాణప్రతిష్ఠ జరుగుద్ది. 85 సెకండ్లే జరుగుతాయి. ప్రధాని మోడీ గారు, గౌరవనీయులు ప్రధాని మోడీ గారి చేతుల మీదుగా ఆ యొక్క 82 సెకండ్లు జరుగుద్ది. ఆ సెకండ్లో మనం 12:29 నిమిషాలకి చక్కగా శుచి శుభ్రతతోటి ఏ అయితే స్వామివారి యొక్క అక్షంతల పాదాల దగ్గర నుంచి వచ్చినాయో ఆ అక్షంతలు కుటుంబం అందరూ కూడా తలకు 4 అక్షంతలు వేసుకుని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని, శ్రీరామ జయరామ జై జయరామ అని హనుమాన్ చాలీసా చదువుకుని తర్వాత సాయంకాలం ప్రతి గృహిణి ప్రతి ఇళ్లలో కూడా ప్రతి సోదరి కూడా మరి మన ఇంట్లో 5 దీపాలు వెలిగించాలి. 5 దీపాలు వెలిగించడానికి సూచిక ఏంటంటే 500 సంవత్సరాలు గడిచి ఇన్నాళ్ళకి మన బాలరాముని మనం పూజించుకోవడం జరుగుతుంది, మన దేవాలయాన్ని మనం నిర్మించుకోవడం జరుగుతుంది. కాబట్టి 5 దీపాలు పెట్టమని చెప్పి మన భారత ప్రభుత్వం ప్రధాని మోడీ గారు సూచించడం జరిగింది. అలాగే క్షేత్ర ట్రస్ట్ వారు కూడా సూచించడం జరిగింది. రెండు దీపాలు పూజా మందిరంలోను, 2 దీపాలు గుమ్మం ముందు అటో దీపం ఇటో దీపం పెట్టి, అలాగే తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని మనం సాయంకాలం పూజించుకుని హనుమాన్ చాలీసా ఎన్నిసార్లు చదివినా పర్లేదు, లెక్క ప్రకారం 108 సార్లు చదవాలని చెప్పేసి మరి క్షేత్ర ట్రస్ట్ వారు చెప్పడం జరిగింది. అలాగే విజయ మహామంత్రం త్రయోదశి మంత్రం అంటారు దీన్ని. ఇది శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రం చాలా పవిత్రమైనది. మనలో ఉన్న అహంకారాన్ని, ఆ అసూయని, అన్ని ద్వేషాలని, కోపతాపాలను అన్ని కూడా పోగొట్టేస్తుంది ఆ రామమంత్రం. ఇదే రామమంత్రాన్ని మరి శ్రీరామ పరమశివుడు పార్వతీదేవి కూడా చెప్పడం జరిగింది. అంచేత ఇటువంటి మహత్తరమైన ఒక మానవుడిగా జన్మించిన రాముల వారిని ఆదర్శంగా తీసుకుని ఈవేళ 130 కోట్ల జనాభా కాకుండా, భారతీయులే కాకుండా, హిందువులే కాకుండా మరి ఇతర దేశాలు అమెరికా, ఇంగ్లాండ్, ఇటలీ ఇన్ని 168 దేశాలు ఈవేళ ఎంతో వైభవంగా రాముల వారి యొక్క కార్యక్రమం తేజోవంతంగా ఎంతో బాగా చేయడం జరుగుతుంది. ఇంత మనం ఎంతో గర్వించదగిన విషయం కాబట్టి ఈ యొక్క వాకర్ మిత్రులందరూ కూడా మరి ఎంతో ఆత్మీయతోటి, అనురాగంతో, చక్కగా రాముల వారి మీద ప్రేమతోటి మరి ఈ బీవీ రాజు Park వీరంపాడు నందు మరి మంచి కార్యక్రమం చేయించాం కాబట్టి ఆ రాముల వారి దయ, రాముల వారి అనుగ్రహం అందరికీ పరిపూర్ణంగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై రామ్.
జై శ్రీరామ్. BV Raju Park Veeramma Pond Green Park walker association సభ్యులందరూ ఈరోజు చాలా ఆనందంగా శ్రీరామ జపం చేసుకుంటూ వాకింగ్ ట్రాక్ చుట్టూ తిరుగుతూ శ్రీరాముని స్మరించుకుంటూ భోగలింగేశ్వర గుడి దగ్గర నుంచి బయలుదేరి బైక్ ర్యాలీ కింద భీమవరం అంతా తిరిగి చాలా ఆనందంగా ఉల్లాసంగా శ్రీరాముడికి అతని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా చాలా ఆనందంగా చేశారు. కాబట్టి శ్రీరామ జన్మస్థలంలో శ్రీరాముడు బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరగటం మన పూర్వం రామ పట్టాభిషేకం మనం చూసి ఉండకపోవచ్చు. ఈరోజు బాలరాముడి ప్రతిష్టను మనం వీక్షించి చాలా ఆనందం పొందాలని, వాకర్స్ మిత్రులందరూ చాలా ఆనందంగా ఉండాలని, అందరి ఆశీస్సులు మనకి ఉండాలని, ఆ శ్రీరామ అంటే అనుగ్రహం అందరికి ఉండాలని. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఇవాళ చాలా సుదినం. ఎందుకంటే మరి శ్రీరాముడిది మరి పట్టాభిషేకం అటువంటిది మనం చూడలేదు. ఇవాళ స్వామివారు మరి అక్కడ ప్రతిష్టాపన ఎంతో ఆనందదాయకంగా జరుగుతుంది. అదే విధానంగా మరి చాలామంది దీంట్లో మరి ప్రాణత్యాగం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఆ త్యాగ బలమే ఇవాళ మనకి శ్రీరాముడిది మరి అయోధ్యలో జరుగుతుంది. మరి భీమవరం మరి గ్రీన్ Park అసోసియేషన్ వారు మరి ఎంతో చక్కగా ఆనందదాయకంగా కనుల పండుగ చక్కగా భీమవరం అంతా కూడా చక్కగా తిరిగి మరి శ్రీరామ నామాన్ని మరి చెప్పించి రామనామం జపం చేస్తూ మరి చాలా ఆనందదాయకంగా మరి వారు స్వామివారి ఆశీస్సులు తీసుకుంటా మరి వాళ్ళ మధ్యాహ్నం 12:20 నిమిషాలకి మరి స్వామివారి అక్షంతలు అందరూ కూడా మరి వేసి మరి పుణ్యతులు కావాలని కోరి ప్రార్థిస్తున్నాం.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై
గ్రీన్ Park వాకర్స్ అసోసియేషన్ వారి తరపున మన వాకర్స్ మిత్రులు అందరూ కలిసి శ్రీ భోగలింగేశ్వర స్వామి గుడి దగ్గర నుండి మావుళ్ళమ్మ గుడికి, అటు నుంచి వెంకటేశ్వర స్వామి గుడికి, అటువైపు నుంచి మావుళ్ళమ్మ గుడికి, అటు నుంచి సోమేశ్వర స్వామి గుడికి మా వచ్చి మళ్ళా భోగలింగేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చి ఈ కరతాళ ధ్వనులతో స్వామివారి యొక్క నామాన్ని జపిస్తూ మేమందరము చక్కగా అన్ని వీధులు తిరిగి శ్రీరామనామ జపం చేస్తున్నాం. కావున ఆ శ్రీరాముడు మా వాకర్స్ మిత్రుల్ని, సర్వదేశ ప్రజల్ని కాపాడి ఆరోగ్యవంతులు చేయాలి.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము, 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 రామనామము రామనామము రమ్యమైనది రామనామము,
రామనామము రామనామము రమ్యమైనది రామనామము,
రామనామము రామనామము రమ్యమైనది రామనామము,
రామనామము రామనామము రమ్యమైనది రామనామము,
రామనామము రామనామము రమ్యమైనది రామనామము,
రామనామము రామనామము రమ్య.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామికి, సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామికి, సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామికి
జై శ్రీరామ్, జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
పార్వతీ సమేత భోగలింగేశ్వరుడికి, పార్వతీ అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామికి, పార్వతీ అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామికి, శ్రీ మావుళ్ళమ్మ తల్లికి, శ్రీ మావుళ్ళమ్మ తల్లికి, మావుళ్ళమ్మ తల్లికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మోహన స్వామివారి దయవల్ల మీ అబ్బాయి ఐఏఎస్ పాస్ అయ్యి భీమవరం కలెక్టర్ గారు అవ్వాలి.
అంటే
శ్రీరామ ఆశీస్సులు అందరికీ
వీళ్ళ అబ్బాయి కలెక్టర్ అయిపోయి మన భీమవరం కలెక్టర్ గా రావాలి.
అవుతాడు, అవుతాడు, ఎలాగే అవుతాడు.
Okay, bye bye sir. తమ్ముడు, తమ్ముడు బాయ్.
మీరు రాయించుకోండి, మీరు రాయించుకోండి.